నమస్తే అందరికి, welcome to our channel SHRI R STUDIOS. ఈ రోజు మనం ఎక్కడున్నామో తెలుసా? కట్ట మైసమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చాము. అంటే కట్ట మైసమ్మ ఈ షామీర్పేటలో చాలా అంటే చాలా ఫేమస్. భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఈ కట్ట మైసమ్మ దగ్గరికి వస్తారు. ఎందుకంటే వారి కోరికలు నెరవేరుతాయి అనేసి భక్తుల నమ్మకము. అలాగే ఈ కట్ట మైసమ్మ తల్లి అంటే చాలా మహిమ గల తల్లి. అలాగే అంటే ఈ కట్ట మైసమ్మ తల్లి విశిష్టత ఏంటి, దీని మహిమ అంటే అందరి భక్తుల నమ్మకాలు ఏంటి అనేసి వారి మాటల్లో తెలుసుకుందాం. అలాగే దీని ఎవరు స్టార్ట్ చేశారు ఏంటి అనేసి ఇంకా కొన్ని విశేషాలు కూడా మనము కొంత అడిగి కూడా మనం తెలుసుకుందాం ఈరోజు. కదా చేస్తారు సార్, ఎప్పుడెప్పుడు చేస్తారు?
ప్రత్యేక పూజలు అంటూ ఆదివారం రోజు చాలా భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. తర్వాత సంవత్సరంలో ఒకరోజు అమ్మవారి జాతర ఉత్సవాలు జరుగుతుంటాయి. అవి చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. తర్వాత మామూలుగా దసరా ఉత్సవాలు కూడా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కొత్త వాహనం ఏది తీసుకున్నా కానీ కంపల్సరీ ఇక్కడ పూజ చేసుకొని వెళ్తారు.
పూజ చేసుకొని వెళ్తారు.
లేకపోతే వాళ్ళకి ఏదైనా కీడు జరుగుతుందని ఒక నమ్మకం.
అమ్మవారికి ఏమేమి సమర్పిస్తారు, ఏమేమి చేస్తారు సార్ ఇక్కడ?
మన మొక్కు తీరు అమ్మవారికి కొంత బోనం సమర్పించుకుంటారు, కొంతమంది ఓడి బియ్యం అంటారు, కొంతమంది ఏమో యాటలు అంటారు. ఎవరి ఇష్టం, ఎవరి మొక్కు తీరు వాళ్ళు మొక్కుకుంటారు, ఆ మొక్కు చెల్లించుకుంటారు, సమర్పించుకుంటారు.
వాళ్ళ మొక్కు తీరు వాళ్ళు ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారు అనమాట. Thank you sir. Start. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారా మ్యామ్?
నమస్తే. మేము కుషాయిగూడ హైదరాబాద్ నుంచి వచ్చామండి.
కుషాయిగూడ నుంచి వచ్చారా? అంటే అంత దూరం నుంచి వచ్చి మీకు ఎలా అనిపిస్తుంది మరి?
మేమేంటంటే ఎప్పుడు విలేజెస్కి వెళ్ళినా కంపల్సరీ అమ్మవారిని దర్శించుకుంటాము. అంటే ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ఏ కోరికలైనా నెరవేరుతాయి అన్నమాట.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది మీరు?
నా యాక్చువల్గా నన్ను మ్యారేజ్ అయ్యి 2010లో అప్పటి నుంచి నేను కంటిన్యూస్గా
ఓకే, అక్కడ నుంచి కంటిన్యూస్ వస్తారనమాట.
వస్తూ ఉంటాము.
అంటే ఇయర్ ఇయర్లీ వస్తారా లేకపోతే ఎప్పుడంటే అప్పుడు ఎప్పుడైనా వస్తున్నారు?
లేదు లేదు, ఎప్పుడైనా వస్తూ ఉంటాము. ఇప్పుడు ఆషాఢ మాసం కంపల్సరీ బోనాలు ఉంటుంది కదా, కంపల్సరీ అమ్మవారికి ఆషాఢ మాసం బోనాలు.
మరి ఎలా అంటే మీ కోరికలను మరి నెరవేరుస్తుందా మరి?
నా ప్రతి ఒక్క కోరిక నెరవేరింది కాబట్టి ఇంకా ఆషాఢ మాసంలో కంపల్సరీ వచ్చి బోనం చేయాలి అని అనుకున్నాం అనమాట.
అంటే ఈ రోజు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అంటే బోనమా లేకపోతే
బోనం చేసి అమ్మవారికి బియ్యం సమర్పించుకొని వడి బియ్యం పోసాం అన్నమాట. అంటే మన తెలుగు సంప్రదాయం ప్రకారము ఆడపిల్లకి వడి బియ్యం అంటే ఇంపార్టెంట్ కదా.
అవునవునవును,
అంటే ఈ ఆషాఢ మాసంలో ఫేమస్ ఏంటంటే అమ్మవారిని ఒక ఆడపిల్లలాగా భావిస్తాం అనమాట. ఇంటికి ఆడపడుచుని పిలిచి ఎలాగైతే ఒడి బియ్యం పోసి బట్టలు పెట్టి పంపిస్తామో ఆ సాంప్రదాయం మనకు ఉంది కాబట్టి అలానే ప్రతి ఒక్కరూ ఇలా చేస్తారు. ఆషాఢ మాసంలో మెయిన్ గా చేస్తారనమాట.
అంటే మీ ఆషాఢ మాసం కాకుండా నార్మల్గా కూడా వస్తారా మేడం?
నార్మల్ గా కూడా వస్తుంటాం రెగ్యులర్ గా. అంటే ఈ రూట్ లో వెళ్ళామంటే కంపల్సరీగా తినని దర్శనం చేసుకుని మేము వెళ్తాం అనమాట. మాకు చాలా సెంటిమెంట్.
మరి ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి మేడం టెంపుల్లో? మరి
టెంపుల్లో బాగుంటుందండి, దర్శనం చేసుకొని ఇస్తారు, ప్రశాంతంగా దర్శనం అవుతుంది. అంటే ఇంకా సండేస్ అంటే ఖచ్చితంగా బోనాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ రష్గా ఉంటుంది. మిగతా డేస్లో నార్మల్గా ఉంటుంది.
అంటే మీరు 2010 నుంచి వస్తామంటారు, మరి డెవలప్మెంట్ ఏమన్నా అయింది అప్పటికి ఇప్పుడు చేంజ్ అయిందా?
చాలా డెవలప్మెంట్ అయింది, చాలా Changes అయింది.
చాలా develop. Okay, thank you madam. నమస్తే సార్.
ఆ?
నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడనే అండి, మన సైనిక్పురి నుంచి వచ్చాము.
సైనిక్పూర్ నుంచి వచ్చారా? అంటే ఎన్ని ఇయర్స్ వస్తున్నారు ఇదే లేకపోతే ఇదే చిన్నప్పటి నుంచి ఇక్కడ?
మేము చిన్నప్పటి నుంచి వస్తాం, మేము రెగ్యులర్గా వస్తాం. మా ఇక్కడనే ఆంధ్రవేళనే సిద్దిపేట.
అంటే చిన్నప్పటి నుంచి వస్తామంటున్నారు కదా, మరి దానికి కారణం ఏంటంటే ఇక్కడ
కారణం ఏంటంటే ఇక్కడ అమ్మవారు చాలా మనకు కోరుకునే నెరవేరుస్తుంది కదా, నెరవేరుస్తుంది కాబట్టి రెగ్యులర్గా వస్తుంటాము.
కోరుకునే నెరవేరు రెగ్యులర్ ఇక్కడికి వస్తే తప్పకుండా వస్తారా?
మళ్ళీ ఆంధ్రవేలోనే మా విలేజ్కి వెళ్తుంటాం, ఇక్కడనే సిద్దిపేట అక్కడ అట్లా అని చెప్పి.
అంటే మీరు చిన్నప్పటి నుంచి వస్తామంటున్నారు, మరి అంటే డెవలప్మెంట్ ఏమన్నా అయిందా లేకపోతే అలాగే ఉంది ఏమన్నా?
చాలా డెవలప్మెంట్ అయింది, చాలా డెవలప్మెంట్ అయింది.
చాలా డెవలప్మెంట్ అయిందా?
ఎప్పుడెప్పుడు ఎవ్రీ ఇయర్ డెవలప్మెంట్ అవుతూనే ఉంది.
ఎవ్రీ ఇయర్ ఇయర్ డెవలప్మెంట్ అవుతుంది.
క్రౌడ్ కూడా చాలా వస్తూనే ఉంటారు కాబట్టి ఇది చాలా ఫేమస్. ఇది మాకు కూడా మేము ఏం మొక్కుంటే నెరవేరుతుంది.
అంటే మీరు ఈరోజు
ఈరోజు మేము బోనం చేయడానికి వచ్చాము, బోనం చేయడానికి వచ్చాము, ఫ్యామిలీతో అందరం వచ్చాము, అందరం వచ్చాము.
బోనం చేయడానికి వచ్చారా? ఫ్యామిలీతో అందరు కలిసి వచ్చారా? Thank you so much sir. Hi sir,
hi, నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము మైసమ్మ మల్లారెడ్డి కాలేజ్ నుంచి
మేము మైసమ్మగూడ మల్లారెడ్డి కాలేజ్
మల్లారెడ్డి కాలనీ. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తారు? ఇదే ఫస్ట్ టైం
2 ఇయర్స్ నుంచి
2 ఇయర్స్ నుంచి వస్తున్నాం కంటిన్యూస్.
లేకపోతే 2 ఇయర్స్ నుంచి వస్తారా? అంటే మీకు ఎలా అనిపిస్తుంది మరి రావడానికి?
ఇక్కడ నమ్మకం బాగుంది.
అమ్మవారి దయ చాలా మంచిగా ప్రశాంతంగా ఫ్రెండ్స్
అంటే ఫ్యామిలీతో వచ్చారా లేకపోతే మీ ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
వస్తాం.
ఫ్రెండ్స్ వచ్చారా?
వచ్చి కోడిని కోయడం కానీ కొబ్బరికాయ మంచి పూజలు చేస్తాం.
మంచి మంచి పూజలు.
పూజలు చేసుకొని కోడిని కోసుకొని అంటే ఇక్కడ తినేసి వెళ్ళడానికి వచ్చారా?
వండుకుంటాం ఇక్కడ.
ఓకే, నిన్న అంటే ఈ రోజే వచ్చారా లేకపోతే ముందు?
ముందు
ముందు ముందు బాగానే సార్లు వచ్చాము, ఇప్పుడు ఇవాళ వచ్చినాం అంతే.
Okay, thank you so much.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సికింద్రాబాద్ నుంచి.
సికింద్రాబాద్ నుంచి. అంటే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును.
అంటే ఫస్ట్ టైం రావడం లేకపోతే చాలా సార్లు వచ్చారా?
నేను ఫస్ట్ టైం, కానీ మా అక్క వాళ్ళతోని నేను వచ్చా. వాళ్ళు ఎప్పటికి వస్తారు ఇక్కడ.
అంటే మీరు అంటే వాళ్ళతోనే మీరు అంటే వాళ్ళు చెప్పడం ద్వారా మీరు వచ్చారనమాట.
ఇక్కడ అమ్మవారు పవర్ఫుల్ అని తెలుసు, అందుకనే వచ్చాను.
అంటే మీకు ఎలా అంటే ఫస్ట్ టైం వచ్చారు కదా, మరి ఎలా అనిపించింది మరి టెంపుల్?
చూడగానే వైబ్రేషన్ ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి, బాగుంది.
ఓకే, మళ్ళీ మళ్ళీ రాబోతుంది అవుతుంది.
మళ్ళీ మళ్ళీ రాబుద్ది అవుతుంది.
అంత అంటే బాగా అనిపిస్తుంది ఇక్కడికి రావడానికి.
చాలా పవర్ఫుల్ అంటే అమ్మవారు.
మీరు అలా అంటున్నారు అనేసి మీరు కూడా వచ్చారా? మీ అక్క
మేము కూడా వచ్చాము, మా వాళ్ళు నమ్ముతారు,
నమ్ముతారా? అంటే కోరికలు కోరుకునే నెరవేరుతాయి ఇక్కడ.
నెరవేరుతాయి నిజంగానే.
Thank you so much. నమస్తే మేడం.
నమస్తే అండి.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము కోటి కొద్దిగూడ నుంచి వచ్చాము.
కోటి కుప్తిగూడ నుంచి వచ్చారు. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఈ అమ్మవారి దగ్గరికి వస్తుంది?
అంటే నా చిన్నతనం నుంచి వస్తున్నాం మేము యాదవ్స్.
చిన్నతనం.
ఇక్కడికి వచ్చి కొమరవెల్లికి వెళ్తాం మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్.
అంటే మీరు ఇక్కడికి అంటే అన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి మేడం?
అంటే ఇక్కడికి రావడం వల్ల ఏది అనుకుంటే అది అవుతుంది.
ఓకే, అంటే అంటే మీకు చాలా మంచి అనిపిస్తుంది అనమాట మీకు.
కంపల్సరీ వస్తాం ఇక్కడికి. చాలా మంచిగా అనిపిస్తుంది అండి, ప్రశాంతంగా అనిపిస్తుంది గుడికి వస్తే.
Okay, thank you so much madam.
Okay అండి.
Ma'am ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
yes, చెప్పండి. మేము Shamirpet local.
Shamirpet ఇక్కడేనా?
Yeah!
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ?
Born and brought up అక్కడ ఇక్కడే.
ఇక్కడేనా? మొత్తం ఇక్కడే కాబట్టి అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడికి రావడానికి?
నేటివ్. ఇక్కడ మా విలేజ్ డైటీ అండి. అందరికి అంటే మేము చాలా బిలీవ్ చేస్తాం అమ్మవారిలో.
ఓకే,
అంటే ఏదైనా ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే ఫస్ట్ మేము అమ్మవారి బ్లెస్సింగ్స్తోనే స్టార్ట్ చేస్తాము. అంటే మాకు ఒక గుడ్ ఓమెన్ అమ్మవారు.
అంటే అన్ని కోరిక మీరు అనుకునే అన్ని అంటే మీరు ఇక్కడే అని అంటున్నారు కదా, మరి ఫెసిలిటీస్ కానీ డెవలప్మెంట్ కానీ ఎలా ఉంది మ్యామ్?
అన్నీ. చాలా అంటే ఈ ఫ్యూ ఇయర్స్లో చాలా డెవలప్ అయిందండి. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు. జస్ట్ ఒక చిన్నగా గుడిలాగా ఉండేది. కానీ ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. అంటే టూరిస్ట్ ప్లేస్ లాగా చాలా మంది విజిట్ చేయడానికి ఉంది.
అంటే అప్పటికిప్పటికి చాలా చాలా చేంజ్.
చాలా చేంజ్ అయింది. చేంజ్ అయింది అంటే భక్తులకు కూడా చాలా ఫెసిలిటీస్ అన్నీ అనుకూలంగా ఉండడము అంతా మంచిగా ఉంది.
ఓకే, Thank you. అంటే ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
దిల్సుఖ్ నగర్, కొత్తపేట దిల్సుఖ్ నగర్.
కొత్తపేట. అంటే అంత దూరం నుంచి ఇక్కడికి వస్తాను
ఇక ప్రతి నెల వస్తూ ఉంటాం చిన్నప్పటి నుండి.
ప్రతి
చిన్నప్పుడు బైక్ల పైన వస్తుండే. ఇక అమ్మవారు దయ చేసిరు వచ్చారు. ఇక
అంటే ఎలా అనిపిస్తుంది మరి మీరు?
పీస్ ఉంటుంది, శాంతి ఉంటుంది అమ్మవారి దగ్గరకు వస్తే కొంచెం.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఇట్లా టెంపుల్ దగ్గరికి రావడం?
I think so 2012-13 అప్పటి నుండి.
అప్పటి నుంచి వస్తారనమాట. అంటే 2013 ఇట్లా అంటున్నారు, మరి కారణం ఏంటంటే అన్ని నుంచి రావడానికి కారణం?
ప్రతి అంటే చిన్నప్పుడు ఇట్లా తిరగడానికి వస్తుండే స్కూల్ టైం అప్పుడు వస్తే మంచిగా అనిపించింది, అట్మాస్ఫియర్ మంచిగా ఉంది, సరౌండింగ్ పక్కన లేక్ ఉంది, కొంచెం చిల్ అవ్వచ్చు అని.
ఓకే, చిల్
అంటే చిల్ అంటే ఆ చిల్ కాదు, పీస్ ఉంటుంది అనమాట.
ప్లీజ్.
సిటీ ట్రాఫిక్ దాంతో నుండి అట్లా ఇక వస్తే అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని వెళ్దామని అట్లా.
అంటే మీకు అంటే కోరికలు ఏమైనా మీరు అనుకుని ఏమైనా తీరుస్తుంది అమ్మవారు ఏమైనా?
అంటే కోరిక అని కాదు, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే కోరికలు అవసరం ఎందుకు ఉంది? ఏమైనా మొక్కాలంటే అది ఆటోమేటిక్ అన్ని అయితే ఉంటది. దానికి
అంటే ఫ్రెండ్స్ తో వచ్చారా లేకపోతే ఫ్యామిలీస్ తో వచ్చారా ఈ రోజు?
వీళ్ళు ఫ్యామిలీస్ అంటే చిన్నప్పుడు దోస్తాన పుట్టినప్పుడు పెరిగింది కాదు.
అంటే ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చారనమాట.
ప్రతిసారి మేమే వస్తాం కలిసి.
ప్రతిసారి ఎప్పుడు వచ్చినా మీ ఫ్రెండ్స్ తోనే వస్తారనమాట.
ప్రతిసారి మేము అంతే.
ఓకే, అంటే ఇక్కడ మన ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి సార్ మరి టెంపుల్లో?
చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏమైనా కోరికలు ఇట్లా మొక్కున్న తర్వాత చెప్తారు కదా, ఎట్లా చెప్పాలి మీకు, మేము ఇట్లా అన్నం పెడతాము లేకుంటే భోజనం చేస్తాము అని, దానికి ఫెసిలిటీ మంచిగా ఉన్నాయి.
అదే ఓకే
పంతులు గారు మంచిగా దర్శనం చేపిస్తారు. ఏమైనా పూజ గీజ ఏమైనా చేపియాలంటే కూడా చాలా ప్రశాంతంగా అవుతుంది ఇక్కడ. అంటే ఎట్లాంటి ఏమి ఇబ్బంది లేదండి ఈడ గుడి కాడ.
ఓకే. అంటే మీరు ఓన్లీ మీ ఫ్రెండ్స్ తో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు లేకపోతే ఇక్కడ కోడిని ఏమన్నా తినేసి ఇట్లా
లేదు, యాక్చువల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వెజిటేరియన్. సో ఆ కోడి గిడిది అయితే లేదు.
ఓకే, వెజిటే
కానీ అంటే వచ్చి నార్మల్ దర్శనం చేసుకుంటాం, దర్శనం చేసుకుని కొంచెం సేపు ఇక్కడ కూర్చుంటాము, కూర్చొని దాని తర్వాత వెళ్ళిపోతూ ఉంటాము.
ఏమైనా డెవలప్మెంట్ అయిందా సార్ మరి టెంపుల్ ఇట్లా ఏమైనా?
అంటే చిన్నప్పుడు చూస్తున్నప్పటికి ఇప్పటికైతే చాలా డెవలప్మెంట్ ఉంది.
చాలా different
చాలా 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 డెవలప్మెంట్ ఉంది అప్పటి నుండి ఇప్పుడైతే.
Thank you so much.
Thank you.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నమస్తే. మేము గజ్వేల్ నుంచి వచ్చాం.
గజ్వేల్ నుంచి వచ్చారు. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము 50 ఏళ్ళ నుంచి వస్తున్నాం.
50 ఇయర్స్ నుంచి వస్తున్నారు. అంటే మీకు ఎలా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది మంచిగా.
అంటే అమ్మవారి కోరికలు నెరవేరుతారా మీరు?
మనం ఏది మొక్కితే అది అవుతుంది ఇక్కడ.
మీకు ఏదంటే అంటే ఏదైనా కోరిక కోరుకుంటే అది కంపల్సరీ అవుతుంది.
కొడుకులు కావాలంటే కొడుకులు పుడతారు, వాళ్ళు కావాలంటే వాళ్ళకు బిడ్డలు అంటే బిడ్డలు, ధనం అంటే ధనం, ఏదంటే అది.
అంటే ఫ్యామిలీతో వచ్చారా లేకపోతే మీరిద్దరు వచ్చారా?
ఫ్యామిలీతో రాలే, మేమే వచ్చాం.
ఓకే, అంటే రెగ్యులర్గా ఇక్కడికి వస్తూనే ఉంటారు అనమాట.
వస్తాం, నెలలో ఒక పని వచ్చిపోతాం ఇక్కడ.
మరి ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి సార్ మరి టెంపుల్?
బాగానే చేస్తారు మెయింటెనెన్స్, బాగానే చేస్తారు.
బాగానే చేస్తారా? అంటే డెవలప్మెంట్ ఏమన్నా అయిందా సార్ 50 ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ?
డెవలప్మెంట్ అంటే మామూలుగా ఉంది, పెద్దగా ఏం లేదు కానీ మామూలుగా చేస్తారు.
మామూలుగా చేస్తారు. Thank you so much. Video చూసారుగా, భక్తుల మాటల్లో మనం విన్నాం కదా. అంటే కట్టమైసమ్మ తల్లి అంటే ఎవరు కోరుకున్నా అంటే కోరిక నెరవేరుతుంది, అంటే చాలా మహిమగా తల్లి అనేసి వారి మాటల్లో విన్నాం కదా. మరి వీడియో చూసేశారు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.